ఒకేసారి ఒకేసారి పోతున్నారు నా టీమ్మేట్స్ అంతా. వీళ్ళ కోసం టోకెన్ లేక సత్తున్నాను రా నేను. అరే వెనక నుంచి ఎవడో కొడుతున్నాడు రా. వీడెవడో కానీ ఎక్కడి నుంచి కొడుతున్నాడు తెలియట్లేదు మా. వీడెవడో కొంచెం తేడాగా అయితే ఉన్నాడు. మనం ఇక్కడే ఉన్నామంటే మనం లేసేస్తాడు. అందుకే మనం వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం. వేరే ప్లేస్కి వెళ్ళిపోయి అనుకో ఇక్కడైతే వాడే వస్తాడు మన దగ్గరికి. మనం కొంచెం అలర్ట్గా ఉండాలి కాబట్టి నా దగ్గర స్పైడర్ క్యారెక్టర్ అయితే ఉంది కాబట్టి నేను ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి అయితే వేస్తున్నాను. ఇటు పక్క వచ్చాడంటే వాడు ఖచ్చితంగా అయితే ఆ స్పైడర్కి అయితే ఇరుక్కుంటాడు. మనం అయితే ఈజీగా అయితే వాడిని వేసేయచ్చు.
What thought!
ఏంటిడు ఇంకా రావట్లేదు, ఎక్కడున్నాడు రీడు? అమ్మ వచ్చేసాడు రా అప్పుడే. అమ్మ జస్ట్ మిస్ గ్లోల్ అయిపోతే నా పని అయిపోతుంది రో మామ. మన ఫాస్ట్ అయితే హీల్ అయితే చేసుకుని వాడిని లేపేయాలి మామ. దారా నువ్వు ముందుకు రారా, నాకు ఉంది దాని ముందుకు రా ముందుకు రా. అది స్కార్తో అయితే వాడికి హెడ్ షాట్ అయితే వేసేసినాం మామ. మనం వచ్చేసి ఈజీగా అయితే వాడిని డౌన్ అయితే చేసినాం. హెడ్ షాట్ కదా ఒకటింది, బాడీ షాట్ వచ్చింది.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఓకే వాళ్ళ టీమర్స్ వస్తున్నా లేదా చూద్దాము. ఎవరైతే రాలేనట్టు ఉంది. ఓకే మనం పోయి లూట్ అయితే ఏరుకుందాం.
మారువా?
ఏంటి నిజంగా లూట్ వేయకుండా అనుకున్నారా? లేదు, ల్యాండ్ మైన్ పెట్టడానికి అయితే వెళ్ళాను మామ.
నిజం చెప్పు.
ఎలాగా ల్యాండ్ మైన్ పెట్టడానికి వెళ్తున్నాం కదా, అందుకే అలా లూట్ కూడా ఏరుకొని వచ్చేసాం మామ.
ఏంటి అలా చూస్తున్నావేంటి? ఏ మూర్తి నీచంగా చూస్తున్నావు?
రే ఇంకోటి ఎవడో ఎనిమి అయితే వచ్చాడు రా. వీడికైతే హెడ్ షాట్ అయితే కొట్టినవరా మనం వచ్చేసి అయితే వదిలేదేలే, ఇంకా మనం వదిలేదేలే. వానికైతే ఎంటెంత దింపి పారేద్దాం వాడికి.
వాడమ్మ వాడు మళ్ళీ వచ్చారా?
ఏ ఇందాక చంపాను మామ, మళ్ళీ వచ్చాడు రా మామ వీడు. ఎవడరా నువ్వు అసలు?
మళ్ళీ వస్తావరా?
వస్తున్నా నేను. ఆ దేవగాడు సచ్చేది చూడండి పోను.
ఈడెవడు మామ ఎన్నిసార్లు వచ్చి నా చేతిలో తెచ్చాడు? త్రీ టైమ్స్ మామ, త్రీ టైమ్స్ వచ్చి నా చేతిలో ఇచ్చిండు. ఇప్పుడు మనకి జోన్ అయితే వచ్చేస్తుంది. మనం అయితే ఇక్కడ నుంచి అయితే ఎస్కేప్ అయితే అయిపోవాలి. మనం జోన్ బయటకి అయితే వచ్చేసిన మనకి వెనక నుంచి ఎవడైతే కొడుతున్నాడు మనల్ని. వీడు సైలెన్సర్తో కొడుతున్నాడు, ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు. మనం అర్జెంట్ కవర్ అయితే తీసుకోవాలి మామ. కవర్ తీసుకొని మనం అయితే ఆడాలి మామ. ఇప్పుడు రారా నా కొడక చూసుకుందాం దారా. ఇప్పుడు రారా కవర్లో ఉన్నా, ఇప్పుడు చూద్దాం దారా. రే ఎవడు రాడు వెనక నుంచి కూడా ఎత్తున్నాడు. అమ్మ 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 దింపినాడు రా పీనంటి తోటి. ఏం పర్లేదు మనకు అర్జున్ అయితే ఉంది. ఒరే వీడు మళ్ళీ వచ్చాడు రా. అరే
హ్యాపీరా?
ఆ నా కొడుకు ఎన్నిసార్లు దిగాడు రా, మొత్తానికి లాస్ట్ నేను చంపేశాడు రా. హా మా టీమేట్ వెళ్ళి నైస్ చేశాడు మామ. నైస్ రా బామ్మ, నైస్ రా నువ్వు. ఓకే ఇప్పుడు మనకి రివైవ్ అయితే రాబోతుంది మామ.
ఎన్ని ఎన్ని
సార్లు కొట్టిన చావని పాము రా నువ్వు.
రేడు మనిషా మృగంరా, ఎన్నిసార్లు వస్తాడు రా ఇటు? ఎన్నిసార్లు కొట్టినా ఎన్నిసార్లు కొట్టాలరా ఈయన మామను? ఫాస్ట్గా రివైవ్ రా చెప్తాను ఈ పని. రే వాడిని ఎవడో చంపేకండి రా, వాడు చావు నా చేతుల్లోనే ఉంది వాడికి. రే అని చంపేశారా రే అమ్మ. అచ్చా వాడేంటి మామ అన్నిసార్లు వచ్చాడు? వాళ్ళ టీమ్మేట్ గట్టిగా వాడిని వేసుకొని ఉండి ఉంటాడు. సిగ్గులు ఉండాలిరా అనేసి నీకు. ఇదే.